Guntur mirchi market yard. ఈరోజు శుక్రవారం కావటం వల్ల పెద్దగా హడావుడిగా అమ్మకాలు ఏమి లేవండి. తర్వాత వరుసగా మూడు రోజులు సెలవు, శని అది సోమ, పెద్దగా హడావుడిగా లేదండి. అయినా సరే ఒక ఐదు ఆరు రకాలైతే వీడియో తీయటం జరిగింది. వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ రకం. క్వాలిటీ ప్రకారంగా చూస్తే డీలక్స్ మిర్చి అండి. డీలక్స్ మంచి Fanta colour, gold spot colour. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ అండి, పదహారు వేల ఐదు వందలు అయితే జరిగింది. ఏదైనా క్వాలిటీని బట్టి అయితే ఈరోజు మార్కెట్లో పదహారు వేల ఐదు వందలు జరిగింది. తేజ అండి, మీరు చూస్తున్నది తేజ మిర్చి మీడియం బెస్ట్ అండి. మీడియం బెస్ట్. ఎక్కువగా తేజాలు కూడా బిఎఫ్ రకాలు కూడా ఉన్నాయండి. ఈ మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ మీడియం బెస్ట్. డీలక్స్ పెద్దగా హడావుడి కూడా లేదండి. ఆ క్వాలిటీలు కూడా మార్కెట్లో లేవు. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్ బెస్ట్ మార్కెట్లో కనపడుతున్నాయి. మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు రకం వచ్చేసి ఆర్మూరు అండి. క్వాలిటీ మనం చూసుకుంటే సైజు ఉన్నా కానీ కలర్ తక్కువ, బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది.
వాడు సగం కొంచెం సగం పోసి నేను ఎంతమంది తాగిన ఆల్రెడీ. ఏ తమ్ముడు ఏం పని అన్న.
డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందల పైన జరుగుతుంది. మీరు చూస్తున్న రకం త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి, త్రీ ఫోర్ వన్ రకం, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదిహేను వేల రూపాయలు అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. డీలక్స్ అయితే పదహారు, దేశవాళీ త్రీ ఫోర్ వన్ అయితే పదహారు వేలు పైన జరుగుతున్నాయి. కాకపోతే శుక్రవారం కావటం వల్ల పెద్దగా సరుకులు అయితే హడావుడిగా లేదు. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి, సింజెంటా అండి దేశవాళీ. ఎందుకంటే దేశవాళీ అనేది సన్న కత్తి వస్తుంది, క్వాలిటీ కూడా కొద్దిగా డార్క్ షేడ్ ఉంటుంది. మీడియం బెస్ట్ అండి సింజెంటా బ్యాడిగి మీడియం బెస్ట్. ధర చూసుకుంటే పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏదేమైనా సింజెంటా బ్యాడిగి అటు మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ ఉందండి. మీరు చూస్తుంది తాళండి, తాలు మిర్చి తేజ తాలు, తేజ తాలండి. ధర చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అమ్మకం జరిగింది తేజ తాలు. ఇంకొంచెం రంగులుగాను ఉంటే పదివేల దాకా అయితే జరుగుతున్నాయి. ఎక్కువగా తొమ్మిది వేల ఐదు వందలు ఈ టైప్ అంతా కూడా, మీరు చూస్తున్న టైప్ అంతా కూడా తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తుంది బంగారం తాలండి. బంగారం తాలు, రంగు తాలు. బంగారం రకం వచ్చేసి బంగారం అండి. తాలు మిర్చి ధర చూసుకుంటే ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకాలు జరిగినాయి. ఇవ్వండి, ఏదో పెద్దగా హడావుడి లేకపోయినా కొన్ని మిర్చి రకాలు రైతులు తెలియజేయడం కోసం వీడియో తీసి తెలియజేస్తున్నాను.